కథ పేరు ప్రెసిడెంట్ లక్ష్మీకాంతం. ఈ కథ జ్యోతి మాసపత్రిక దీపావళి ప్రత్యేక సంచికలో 1970 సంవత్సరంలో తొలిసారిగా ప్రచురించబడింది. వంటలు చేసుకు బతికే ఇంట పుట్టిన 13 ఏళ్ల అబ్బాయి అన్నలతో పడక ఇల్లు వదిలి పారిపోతాడు. తిరిగి తిరిగి స్వంత ఊరి చేరి ఒక హోటల్లో వంటవాడిగా కుదురుకుంటాడు. పొదుపుగా ఉంటూ డబ్బు ఆదా చేసుకుని కొన్నాళ్ళకి తానే స్వయంగా హోటల్ పెట్టుకుంటాడు. హోటల్ ప్రొప్రైటర్గా ఊర్లో పెద్దల్లో తాను ఒకడై, క్లబ్బు మెంబరై, డాక్టర్లతో ప్లీడర్లతో పోకరాడతాడు. పంచాయతీ వార్డు ప్రెసిడెంట్ అవుతాడు. రాజకీయంలో చదువుకున్న వారికంటే తనలాంటి వాళ్లే పనికి వస్తారని చెబుతూ చదువుకున్న వాళ్ళల్లోనే ఫూల్స్ ఎక్కువ అంటాడు. కథ విందాం. కథ పేరు ప్రెసిడెంట్ లక్ష్మీకాంతం. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్నయ్యాను. మన ఊరు పట్నమే అయితే చైర్మన్ అంతటి వాణ్ణన్నమాట. ప్రెసిడెంట్ కాగానే దండలేంటి ఓ 25 మెల్లో పడ్డాయి. కారంతా పూలదండలతో ఇక్కిలి పేర్లతో నిండిపోయింది. మా ఆడమనిషి సరదా ఇంత అంతా కాదు. డ్రైవర్ దండలన్నీ తెచ్చి సావిట్లో పడేశాడు. మా ఆడమనిషి దండలన్నీ విప్పి మా మంచం నిండా పరిచింది. ఇవాళ మనం నిజంగా పావుల పాన్పు మీద పడుకుంటాం అన్నది. దాని తెలివికి మెచ్చుకున్నాను. ఇన్ని దండలు గౌరవాన్నిచ్చిన దండుగే కదా. మా ఆడమనిషి వాటి విలువ కనపడేటట్లు చేసింది. నేనింత వాణ్ణవుతానని కల్లో అనుకోలేదు. అన్నదమ్ములు చెప్పే పని అనే మాటలు కష్టం అనిపించి ఇల్లు వదిలి పారిపోయాను. అప్పుడు నాకు 13వ ఏడు. అప్పటికప్పుడే అన్నం పాళంగా వార్చడం, కూరలు పప్పు దప్పలం ఫస్టుగా చేయడం నేర్చుకున్నాను. బజ్జీలకు అరటికాయ తరిగితే నేనే తరగాలి. వంట పని ఎంతైనా సరదాగా చేసేవాణ్ణి. కానీ నీళ్ల మోతంటే చచ్చేవాణ్ణి. అక్కడే అన్నల్ని తిరస్కరించి జానడంత పొట్ట పోషించుకోలేనా అని దౌడాయించాను. ఎన్ని ఊళ్ళు తిరిగాను, ఎన్ని రకాల పనులు చేశాను. మొత్తానికి ఎన్నడూ లేదు అన్న మాట జాతకానికి లేదు. ఆఖరికి మన ఊరు చేరడం, ఒంటి మీదకి 18 ఏళ్ళు రావడం ఒక్క మారైంది. మీరెవరూ ఎరగరు, మన ఊళ్ళో ఆ రోజుల్లో సారాపాక ఎదురుగా కాఫీ హోటల్. అక్కడ వంట మనిషిగా కుదురుకున్నాను. ఆ దుకాణం కాపుది. అతను తిండి పెట్టి 15 రూపాయలు ఇచ్చేవాడు. 2 సంవత్సరాల కల్లా నిల్వ చేశాను. నా రేఖ బయలుపడ్డాది. నా అదృష్టానికల్లా ఇద్దరు కారణం. వాళ్ళకి ఆ జన్మాంతం కృతజ్ఞుణ్ణి.
ఇద్దరిలో మొదటిది ఒక ఆడది, రెండోది ఒక గొల్లవాడు. గొల్లవాడు అభయహస్తం ఇచ్చాడు. 3 రోడ్ల మధ్యని హోటేలు పెట్టండి, పడ్డ పాలు పెరుగు నేను సప్లై చేస్తాను, మీకు నష్టం రాదు, డబ్బు అందినప్పుడల్లా కరకట్టుగా పారేయండి అన్నాడు. ఆడమనిషి సారా దుకాణంలో ఉండే గమల్లది. అదంటే సారా కొట్టుకొచ్చే వారందరికీ దానికి నేనంటే రంగు. మొదట్లో అందరిలాగే నేను డబ్బు మేపే దాంతో వెళ్ళేవాణ్ణి. అందరినీ బుట్టలో వేసుకున్నట్టు నన్ను వేసుకోబోతూ అదే నా బుట్టలో పడ్డది. దానివల్ల నేను చెడిపోతున్నాననే అందరి అభిప్రాయం. కానీ సరిగ్గా దానివల్లే నేను బాగుపడ్డాను. సారా కొట్టులో గుడిసేటుతో పొత్తేమిటి? దాంతో చెడే అలవాట్లే సిద్ధమయ్యాయి. ముందు దానింట దూరడమే చెడ్డం. అక్కడితో ఆగిందా? అది సారా అమ్ముతుంది, తాగుతుంది, నాకు అలవాటు చేసింది. కానీ ఎన్నడూ తప్ప తాగేది కాదు, తప్ప తాగనిచ్చేది కాదు. దాని పడి రాత్రి రోజు 2 గ్లాసులు. సారా దుకాణంలో సానిగా ఉండి అదొక్కతే డబ్బు గణించింది. దాని దగ్గర డబ్బు మూలుగుతూ ఉండేది. సారా బలవంతం పెట్టి అదే అలవాటు చేసింది. కానీ నా పడి కూడా రాత్రి రోజు 2 గ్లాసులే. ఆ గమల్లది అభయహస్తం ఇచ్చింది. 3 రోడ్ల మధ్య బ్రాహ్మణ భోజన కాఫీ హోటల్ పెట్టండి, 300 కాదు 500 మదుపు నేనిస్తాను అన్నది. మన ఊరికి మునసాబు కోర్టు రావడమేమిటి, నేను హోటల్ పెట్టడమేమిటి, రెండూ అలాగా కలిసొచ్చాయి. నేను ఇలాగా అలాగా హోటల్ పెట్టానా? మన ఊర్లాంటి చిన్న ఊళ్ళల్లో ఎక్కడా ఆ పాటి హోటలు ఆ రోజుల్లో లేదు. నేను దేశడిప్పకాయని, పనంతా తెలిసిన వాణ్ణి. కుర్చీలు, టేబుళ్ళు, నిలువుటద్దాలు, బోల్డంత సరంజామా కొన్నాను. పరిశుభ్రంగా పెట్టేవాణ్ణి, ఖచ్చితంగా డబ్బు పుచ్చుకునేవాణ్ణి. ఆ రోజుల్లో పెద్దలు కాఫీ హోటళ్ళకి రావడానికి ఇష్టపడేవారు కాదు. అమర్ద పూటకూళ్ల మెతుకులు బ్రాహ్మలకి ఆచారానికి పనికొచ్చేది కాదు. చాదస్తం. అలాంటి పెద్దలంతా క్రమేణా మారిపోయారు. మేము చేసే టిఫిన్ల కోసం తెల్లారేసరికి ఎంగిలాకుల మీద కాకుల్లాగా వాలేవారు. హోటల్లో ఈగలు మూగే టేబుల్ చుట్టూ చేరేవాళ్ళని చూస్తే నాకు ఎంగిలాకుల మీది కాపులు జ్ఞాపకం వస్తాయి. మళ్ళా నేను హోటలు యజమానిని. ఆ పెద్దలకి నాతో పరిచయం ఉందనుకోవడం పెద్ద గొప్ప. నేను రోడ్డు మీద కనపడితే చాలు, ఏమండోయ్ లక్ష్మీకాంతం గారు అంటూ హస్కు ప్రారంభిస్తారు. నాతో వాళ్ళకంత దోస్తీ ఉన్నదని ఊళ్ళో వాళ్ళకి తెలియాలని వాళ్ళు పడే బాధ నాకు తెలుసు. 5-6 ఏళ్ళయింది. 3 రోడ్ల మధ్య 2 ఇళ్ళు కొన్నాను. రెండూ విరగదీసి హోటేలుకి పనికొచ్చేటట్లు కింద, కాపురానికి పనికొచ్చేటట్లు మీద పెద్ద మేడ కట్టాను. దాంతో ఊళ్ళో పెద్దల్లో నేను ఒకడిని అయిపోయాను. మరో 4 ఏళ్ల కల్లా పెద్ద ప్రొప్రైటర్ని అయిపోయాను. ఊళ్ళో తగు మనుష్యులం, పలుకుబడి కలవాళ్ళం, బావులం అనుకుంటున్న వాళ్ళకి 10-15 వేల వరకు ఇళ్ల మీద, నోట్ల మీద బదుళ్ళు ఇచ్చాను. క్లబ్బు మెంబర్నయ్యాను.
అక్కడ కూర్చుని వకీళ్ళు డాక్టర్లతో సమానంగా పోకరు ఎవరాడినా తగు మనిషి అనిపించుకుంటాడు. ఇంతట్లో బోర్డు ఎలక్షన్లు వచ్చాయి. నన్ను బజారు వార్డుకి నిలబడమన్నారు. చెయ్యెత్తు అంటే చెయ్యెత్తే మెమ్మేలలో నేను ఒక్కడిని అవుతాను కదా అని వద్దుగాక వద్దన్నాను. విన్నారా? నిలబెట్టారు. బోర్డులోకి వెళ్ళాక బోర్డు మెంబర్లలో నాకన్నా దద్దమ్మలు ఎంతమంది ఉన్నారో అప్పుడు తెలిసింది. దిగితే గాని లోతు తెలియదు. ఏమిటో అనుకున్నాను. రాజకీయాల్లో మప్పితే ఆడదానికి మనం చాలము. నీటిలో పడి కాళ్ళు చేతులు కొట్టుకోవడం మొదలెడితే ఈత దానంతట అదే వస్తుంది. దిగిన తర్వాత తెలివితేటలు ఉండాలి కానీ బుర్రలు తీసి బుర్రలు మార్చడం చాలా తేలిక. దానికి పెద్ద చదువుకున్నాం అనుకునే ప్లీడర్లు డాక్టర్లు కన్నా నా బోటిగాళ్లే పనికొస్తారు. ఆ బొద్దు మీసాల ఆయన ఉన్నాడే, అతను మెంబరు. ఎందుకు? బిఎల్ పాస్ అయ్యాడు, కానీ ఉత్త ఫూల్. చదువుకున్న వాళ్ళల్లోనే ఫూల్స్ జాస్తి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆడమనిషిని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది కట్టే చీర, పెట్టుకునే నగలు, శరీరం నవనవా చూస్తూ ఉంటే నా కళ్ళకే ఆశ్చర్యం వేస్తుంది. దాని పేరు వెనక గమళ్ళ గంగమ్మ, ఇప్పుడు గంగాదేవి అని పిలుస్తారు. దానివల్లే నేను ఇంత వాణ్ణయ్యాను. నా గంగ ఇప్పుడు రోజు బ్రాందీ 2 పెగ్గులేస్తుంది. ఎండవేళ దాహానికి ఐసు పెట్టిన ఒక బీరు బుడ్డి కొడుతుంది. సరిగ్గా నా పడి అంతే. ఇది ప్రెసిడెంట్ లక్ష్మీకాంతం అనేటటువంటి కథ. ఈ కథ జ్యోతి దీపావళి సంచికలో 1970 సంవత్సరంలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.